Hello viewers, welcome to our channel. Hypothyroidism అనేది అందరినీ ఇప్పుడు కామన్గా సఫర్ చేసే ప్రాబ్లం. అయితే ఈ ప్రాబ్లమ్ని మనం ఇంట్లోనే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసుకొని ఎలా క్యూర్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం.
హైపోథైరాయిడిజం నుంచి రిలీఫ్ని పొందడం కోసం మనకు కావాల్సింది దాల్చిన చెక్క, మెంతులు అండ్ వాము. ఇప్పుడు క్లీన్ బౌల్ ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాముని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో దాల్చిన చెక్కని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం బ్లెండర్లో వేసి పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా దాల్చిన చెక్కని, వాముని ఇంకా మెంతుల్ని పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. దీన్ని మీరు ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిని తీసుకోవాలి. అందులో ఈ పౌడర్ని 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ గోరువెచ్చటి నీటిలో ఈ పౌడర్ని యాడ్ చేసుకొని ఈ వాటర్ని తాగాలి. ఈ ప్రాసెస్ని మీరు డైలీ మార్నింగ్ చేయాలి. ఈ వాటర్ని తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు మీరు ఏమీ తినకూడదు. హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా జ్యూసెస్ కానీ తీసుకోవచ్చు. ఈ ప్రాసెస్ని కనుక మీరు రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే హైపోథైరాయిడిజం నుంచి మీరు తొందరగా రిలీఫ్ పొందగలుగుతారు. ఈ వాటర్ని మీరు రెగ్యులర్గా మార్నింగ్ ఒకసారి, నైట్ పడుకోబోయే ముందు ఒకసారి తీసుకోవాలి. ఈ వాటర్ని కనుక మీరు రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మీరు హైపోథైరాయిడిజం నుంచి తొందరగా రిలీఫ్ పొందగలుగుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.